polalaamavasya ఎవరు చేయాలి, ఎందుకు ఆచరించాలి, వ్రత విధానం, కథ ఏంటి? polalaamavasya వ్రతాన్ని కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో వచ్చే amavasya రోజు ఆచరిస్తే మరికొందరు భాద్రపద amavasya రోజు చేస్తారు. ఇంతకీ ఎందుకీ వ్రతం, విధానం ఏంటి? వివాహితులు సౌభాగ్యం, సంతానం కోసం వ్రతాలు ఆచరించడం యుగయుగాలుగా వస్తోన్న ఆచారం. తెలుగు నెలలన్నీ ప్రత్యేకమే అయినా శ్రావణం, కార్తీకం నెల రోజులు విశిష్టమైవే. వీటిలో శ్రావణ మాసాన్ని శక్తిమాసం అంటారు. నెలంతా మంగళవారాలు, శుక్రవారాల్లో సౌభాగ్యం కోసం నోములు, వ్రతాలు చేస్తారు. చివరి రోజైన శ్రావణ amavasya రోజు మాత్రం సంతానం కోసం polalaamavasya వ్రతం చేస్తారు. పెళ్ళై సంతానం లేనివారికి పిల్లలు ఎంత ముఖ్యమో, పిల్లలు ఉన్నవారికి వారి ఆయురారోగ్యాలు అంతే ముఖ్యం. వారి క్షేమం కోసమే పోలమ్మను పూజిస్తారు. polalaamavasya పూజ ఎలా? ఏ పండుగ రోజు అయినా విధిగా ఆచరించాల్సినవి సూర్యోదయానికి ముందే నిద్రలేవడం, ఇంటిని శుభ్రం చేసుకోవడం, తలకు స్నానం ఆచరించి దేవుడి మందిరం శుభ్రం చేసి ఆ తర్వాత సంబంధిత పూజకు అవసరమైన వస్తువులు సిద్ధం చేసుకోవడం. అయితే పోలమ్మ పూజకు ముఖ్యంగా కావాల్సింది కంద మొక్క. దేవుడి మందిరంలో కంద మొక్కను ఉంచి ఇంట్లో వివాహితులు, పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని పసుపు కొమ్ములు తోరాలుగా ఆ మొక్కకు కడతారు. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత కంద మొక్కలోని మంగళగౌరీ దేవిని, సంతానలక్ష్మిని ఆవాహనం చేసి షోడశోపచార పూజ పూర్తి చేయాలి. నైవేద్యంగా బూరెలు, గారెలతో సహా మీకు నివేదించగలిగినన్ని పిండి వంటలు చేయొచ్చు. ముఖ్యంగా ఈ రోజు కలగాయ కూర, కలగాయ పులుసు చేస్తారు. అంటే ఇంట్లో ఉండే కూరగాయలు, ఆకుకూరలతో పాటు మూడు లేదా ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు ఇళ్లకు వెళ్లి జోలెపట్టి జోగు అడిగి తీసుకొచ్చి వాళ్ళిచ్చిన కూరగాయలను కూడా వంటల్లో కలిపి వండి పోలమ్మకి నివేదించాలి. ఏ వ్రతం, నోము చేసినా పూజ అనంతరం ముత్తైదువులకు వాయనం ఇచ్చి అమ్మవారి స్థానంలో ఉన్న ముత్తైదువ ఆశీర్వచనం తీసుకోవడం మంచిది. ఉదయం పూజ పూర్తయిన కాని అదే రోజు సాయంత్రం కూడా అమ్మవారి దగ్గర దీపం వెలిగించి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత కందమొక్కకు కట్టిన పసుపు కొమ్ములు తీసి ముత్తైదువులు మెడలో, పిల్లలకు మొలకు కడతారు. polalaamavasya వ్రతం పూర్తయ్యాక చదువుకోవాల్సిన కథ ఇదే. పూర్వం పిల్లలమల్డి అనే ఊరిలో సంతానరామావధానులు అనే పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు, అందరికీ పెళ్లిళ్లు జరిగి కోడళ్ల రాకతో ఇల్లు కళకళలాడేది. అయితే అందులో మొదటి ఆరుగురు కోడళ్లకు పిల్లలు కలిగారు కాని ఆఖరి కోడలికి సంతాన భాగ్యం లేదు.
అలాగని పిల్లలే పుట్టడం లేదా అంటే పుడుతున్నారు, కానీ వెంటనే చనిపోతున్నారు. పైగా ఏటా గర్భం దాల్చడంతో ఆమె ఒక్క ఏడాది కూడా పోలాల అమావాస్య పూజ చేసుకోలేకపోయింది. అప్పటికే అత్తవారింట్లో తోడికోడళ్లతో సూటిపోటి మాటలు పడుతోంది సుగుణ. ఇక ఏడో ఏడాది ఎలాగైనా అమ్మవారి పూజ చేయాలి అనుకుంది. అప్పటికే తాను ప్రసవం అయింది, పుట్టిన బిడ్డ చనిపోయింది కూడా. అయినప్పటికీ ఆ విషయం బయటకు చెప్పకుండా అమ్మవారి పూజ పూర్తి చేసేసింది సుగుణ. ఆ తర్వాత చనిపోయిన బిడ్డను తీసుకుని శ్మశానికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకుంది. ఎప్పటిలా చీకటి పడే సమయానికి గ్రామ సంచారానికి బయలుదేరిన అమ్మవారు శ్మశానంలో ఏడుస్తున్న సుగుణను చూసి ఏం జరిగిందని అడిగింది. ఆమె చెప్పిందంతా విన్న అమ్మవారు ఏడవవద్దని చెప్పి పోలమ్మను ధ్యానించి నీ పిల్లలకు ఏ పేర్లు పెట్టాలి అనుకున్నావో ఆ పేర్లతో పిలువు అని చెప్పి మాయమైంది. ఆమె చెప్పినట్టే అనుసరించిన సుగుణ ఆ సమాధుల దగ్గరకెళ్లి పిల్లల్ని పిలిచింది. పిల్లలంతా సజీవంగా అమ్మ ఒడికి చేరుకున్నారు. అప్పటి నుంచి ఏటా పోలాల అమావాస్య పూజను తప్పనిసరిగా ఆచరించింది సుగుణ.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.